ధనికుడు ఒక మంచి కారు తయారు చేయించుకోవాలని కారు తయారు చేసే అతని దగ్గరికి వెళ్ళి, అబ్బాయి నాకు మంచి విలువైన కారు, మంచి డిజైన్ ఉండాలి, చూడడానికి మంచిగా ఉండాలి, అట్లాంటిది తయారు చేసి పెట్టు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు నేను పెట్టుకుంటాను, కానీ మొత్తానికైతే చూడగానే ఎట్లాంటి కారు లోకంలో ఎక్కడా లేదు అనిపించే బ్రహ్మాండమైన కారు నా కోసం మీరు తయారు చేయాలి అన్నాడు. సరేనండి అని అడ్వాన్స్ తీసుకొని అతని కోసం ఒక మంచి కారు, మంచి డిజైన్తో, మంచి ఫీచర్స్తో తయారు చేసి పెట్టాడు. ఇక అంతా అయిపోయింది, డెలివరీ ఇచ్చేసేయాలి. ఇక అతను వచ్చి చూశాడు. ఆ తయారు చేయించుకున్న వ్యక్తి వచ్చి చూశాడు. చూస్తే చాలా బాగుంది అబ్బాయి, చాలా బాగుంది, నాకు బాగా సంతోషంగా ఉంది, ఇదిగో తీసుకో, తయారు చేసినందుకు నీకు, ఇదిగో దగ్గరుండి ప్లాన్ చెప్పినందుకు నీకు అని అందరికీ బహుమతులు ఇచ్చేశాడు. ఇచ్చేసిన తర్వాత ఇక ఆ కారుని బయటికి, అక్కడ ఉన్న గోడౌన్లో నుంచి బయటకు తీసుకురావాలి. తీరా చూస్తే ఏముందంటే, ఆ బయటకు తీసుకొస్తా ఉంటే ఆ గోడౌన్కి ఇట్లాగా పిల్లర్స్ వేస్తారు కదా, ఆ పిల్లర్స్కి ఇది తగులుతూ ఉంది. అంటే ఒక్క ఇంచ తేడా వచ్చేసింది, అది రావట్లా బయటికి. ఇప్పుడు ఏం చేయాలి? దాన్ని తయారు చేసిన ఇంజనీరింగ్, ఆర్కిటెక్ట్, తర్వాత ఆ షోరూమ్ మేనేజర్ వీళ్ళందరూ వచ్చి ప్రయత్నం చేశారు. ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించారు. చివరికి కొంతమంది ఇంజనీరింగ్లు అందరూ కూర్చొని ఆలోచన చేసి, సరే ఎంత ఖర్చు పెట్టి చేశాము కదా, పోతే పోయింది, ఆ టాప్ మీద కొద్దిగా సొట్టే కదా పడేది, ఎట్టగట్ట ముందు సొట్టబడినా సరే ముందు దాన్ని బయటకు తీసి, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ సొట్టంతా కూడా బాగు చేసి ఎప్పట్లాగానే చేద్దాం, పైన ఉండేది కదా ఎవరు చూస్తారులే అని ఆ కారు తయారు చేయించిన అతనితో చెప్తే అతను అంటే, లేదు లేదు, నేను ఎంత డబ్బు పెట్టి తయారు చేయించుకునేందుకు సొట్టబడిన కారుని తీసుకుపోవడానికా, నేను మాత్రం ఒప్పుకోను అట్లాగా అన్నాడంట. సరే మీరు ఎట్లాగ ఒప్పుకోవట్లేదు కదా, సరే ఇంకో పని చేద్దాం. సో అక్కడ పిల్లర్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసి ఈ కారును బయటకు తీసుకొచ్చేస్తాం, తర్వాత మేము దాన్ని మరలా ప్లాస్టింగ్ చేయించుకుంటాం, మరలా మోడలింగ్ చేసుకుంటాం, మీకు ఇబ్బంది ఏం కలగదు కదా అంటే, లేదు లేదు, నా కారు బయటకు తీసుకురావడం కోసం మీరు మీ గోడౌన్ని పాడు చేసుకోవటం, దాన్ని డ్యామేజ్ చేసుకోవటం నాకు ఇష్టం లేదు, నేను దానికి కూడా ఒప్పుకోను అన్నాడు. ఇక ఏం చేయాలో ఎవరికి ఏం అర్థం కావట్లా. మీకు అర్థమైందండి? ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ తయారు చేయించిన వాడు ముందే కొలతలు తీసుకొని కొంచెం ఒక అంగుళం తగ్గిస్తే బాగుండేదే అని బాధపడుతున్నాడు.
ఇంత చేసిన తర్వాత దాన్ని ఇప్పుడు బయటికి ఎట్లా తీయాలనేది ఎవ్వరికీ ఏమి తోచట్లా. అప్పుడు అక్కడ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్న ఒక అతను వచ్చి ఆ కారు కొంటున్న అతనితో, అయ్యా నేను ఒక చిన్న సలహా ఇస్తాను, మీరేమనుకోనంటే అన్నాడు. చుట్టుపక్కల వాళ్ళు అనుకున్నారు, మా వల్ల ఏమీ కాలేదు, ఏంటంట ఇంత పెద్ద పెద్ద ఇంజనీరింగ్లు, ఇంత ఆర్కిటెక్చర్లు, అందరం ఇక్కడ ఉన్నాం, మా వల్ల ఏమీ కావట్లేదు, కారు సొట్టపడకూడదు అంటున్నాడు ఈయన, అట్లా కానీ గోడౌన్ కూడా డ్యామేజ్ కాకూడదు అంటున్నాడు, మరి రెండు కాకుండా అసలు ఈ కారు బయటపడే మార్గం ఎట్లాగ అసలు అని అంటే ఈ సెక్యూరిటీ అన్నాడు, అయ్యా ఏమీ లేదు, టైర్లన్నింటిలో కూడా గాలి తీసేయండి, తీసేస్తే అది 3-4 అంగుళాల కిందకి కుంగిపోద్ది కదా, అప్పుడు బయటికి పోద్ది కారు, తర్వాత అక్కడ గాలి కొట్టేసేయచ్చు, ఏ ఇబ్బంది ఉండదు అన్నాడంట. అరే నిజంగా ఇంత ఆలోచన మాకు కూడా రాలేదే అని అతను చెప్పినట్లుగానే కారులో గాలి మొత్తం అన్ని టైర్లకు తీసేసరికి అది ఒక అంగుళం కాస్త 2-3 అంగుళాల గ్యాప్ వచ్చేసింది. చక్కగా కారుని నెట్టేశారు బయటికి. బయట ఎప్పటిలాగానే ఎయిర్ పెట్టేశారు టైర్లకి, తీసుకెళ్ళిపోయాడు. చాలాసార్లు మనం అనుకుంటాం, ఈ సెక్యూరిటీ గార్డు కదా, ఈయన చెప్పే సలహా ఏముంది, మేము ఇంజనీరింగ్, మేము చదువుకున్నా, మాకింత జ్ఞానం ఉంది, తెలివితేటలు ఉన్నాయి, మాకంటే గొప్ప ఆలోచన ఏం చెప్తాడో ఏంటి అని అనుకుంటారు. కానీ కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనకంటే చిన్నవాళ్లే, వయసులో తక్కువే ఉండొచ్చు, ఒకవేళ చదువులో తక్కువే ఉండొచ్చు, వాళ్ళ దగ్గర నుంచి కూడా దేవుడు కొన్ని మంచి జ్ఞానమైన మాటలు, సలహాలు మనకు ఇస్తూ ఉంటాడు. అందుకనే లోకంలో ఎవరిని కూడా తృణీకరించకూడదు. చదువు లేదు కదా అని తృణీకరించకూడదు, డబ్బు లేదు కదా అని తృణీకరించకూడదు, దేన్ని బట్టి కూడా ఏ మనిషిని కూడా తృణీకరించకూడదు. ప్రతి మనిషి దేవుని దృష్టిలో విలువైన వాడే.